హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ రజని. నేను చాలా బాగున్నాను. ఈరోజు అయితే వర్షం పడుతుందండి ఫుల్గా. అర్జెంట్ బ్లౌజులు రెండు ఉన్నాయి. అవి లైనింగ్లు తడిపేస్తే ఆరట్ల తొందరగా. అవేమో అర్జెంటుగా కుట్టాలన్నమాట, సాయంత్రానికి ఇవ్వాలి. అందుకని నేనేం చేశానంటే తడిపేసి కొంచెం కొంతసేపు ఆరిన తర్వాత కొద్దిగా లైట్గా ఐరన్ ఐరన్ బాక్స్ తోటి ఐరన్ చేసాను అనమాట. ఐరన్ చేస్తే ఇలా తొందరగా ఆరిపోతాయి కదా వేడికి, అప్పుడు మనం కట్ చేసుకొని కుట్టుకోవచ్చు అనమాట. అవి సిల్క్ శారీస్ మీద బ్లౌజులు. అవి లైనింగ్ తడపకపోతే ముడతలు ముడతలు వచ్చేస్తుంది కదా తర్వాత వాళ్ళ ఉతికిన తర్వాత. అందుకని చెప్పి మనం లైనింగ్ తడుపుతాం కాబట్టి అది తొందరగా ఆరాలంటే ఇలా ఐరన్ చేసేసుకుంటే తొందరగా ఆరిపోయిద్ది అనమాట. ఈ టిప్పు కన్నా తెలుసుంటే మీకు సరే ఉంది, తెలియకపోతే యూజ్ చేసుకుంటారని చెప్పి పెడుతున్నాను అనమాట. ఇలా చేయండి తొందరగా. అర్జెంట్ బ్లౌజులు ఉన్నప్పుడు లైనింగ్లు తడిపేసుకోకపోతే సిల్క్ శారీస్ మీద బాగోదు. అందుకని మీరు కూడా ఇలా చేసుకోండి. టిప్పు బాగా ఉపయోగపడుతుంది అందరికీ. ఇవాళకైతే ఇదేనండి వీడియో. నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే అండి, బాయ్. నేనైతే ఇలాగే చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు. వర్షాకాలం లైనింగ్లు తొందరగా ఆరవు కాబట్టి స్టిఫ్గా లేకపోతే మనము కుట్టలేమన్నమాట. ఇప్పుడు అవి అటు ఇటు మూలలు వంకరలు తిరిగిపోతూ ఉంటాయి మనం వాటర్లు వేసినప్పుడు. అవి ఇలా ఐరన్ చేసుకోవడం వల్ల అవన్నీ పోతాయి అన్నమాట. పోయి.